Welcome to CN TV.
ఇచ్చినట్టు ఇచ్చారు కానీ వర్క్ అవ్వదు. కనీసం ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే ఆరోగ్య విషయంలోన, అటువంటి దాంట్లోన ఇది కనీసం వర్క్ అనేది స్టార్ట్ చేయట్లేదు ఆయన. మరి ఆ జేఈ గారు ఏ ఉద్దేశం మీద ఆయనకి ఇచ్చారో లేకపోతే ఎందుకు ఆగిపోయిందో ఏం తెలియట్లేదు.
అది మనకి జేఈ గారికి 2-3 సార్లు అడిగాను, ఇదిగోండి బిల్లులు అవ్వలేదు, అదిగోండి బిల్లులు అవ్వలేదు అన్నారు. బిల్లులు అవ్వడం కాదు, ఇప్పుడు ఆర్బీకి బదులు ఇది తయారు చేసుకుంటే శుభ్రంగా ఉండు.
ఎంత బాగుండు, హెల్త్కి సంబంధించింది కదా.
నీకు ఆర్బీకి ఎందుకు, ఎక్కడో పక్కన ఉంటే నాకు ఇచ్చేస్తాం గింజలు మెటీరియల్. ఇప్పుడు మెయిన్ మనకి ఏంటంటే హెల్త్ సంబంధించింది. చక్కగా ఇది అయిపోయిన తర్వాత శుభ్రంగా
ఇప్పుడు ఇది బిల్డింగ్ దేని గురించి అండి ఒకసారి చెప్పండి మీరు? ఇది
Hospital, health wellness centre, mini hospital.
wellness centre,
Mini hospital.
ఎన్ని లక్షలండి ఇది?
ఇది 42 లక్షలు. 42 కాదు, 15 లక్షలు బా, 15 లక్షలు, 15 లక్షలు బిల్డింగ్ ఇది.
అందరికీ నమస్కారం అండి. నేను అశ్విని ఆదిలక్ష్మి, CHO MLHP కింద సర్వన్పాలెం సచివాలయం పంచాయతీ అండర్లో ఆర్జేపాలెం PHC Koyyuru మండలంలో పనిచేస్తున్నాను. గత 2 సంవత్సరాలుగా నేను రెంటెడ్ బిల్డింగ్లోనే వైద్య సేవలు అందిస్తున్నాము. మాకు కొంచెం ఇబ్బందిగా ఉంది. అలాగే ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. కూర్చోవడానికి కూడా ప్లేస్ లేకపోవడం వల్ల సరైన బిల్డింగ్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ట్రీట్మెంట్ చేయడానికి కూడా మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే ఇక్కడ సరైన గవర్నమెంట్ బిల్డింగ్లు ఏమీ సదుపాయంలో లేవు. అలాగే మాకు కన్స్ట్రక్షన్లో వచ్చిన ఒక బిల్డింగ్ అది బేస్మెంట్ లెవెల్లోనే ఉంది. ఇంకా దానికి బిల్స్ రాక ఇంకా దాన్ని ముందుకు ఇంకా తీసుకెళ్ళలేదు. అది మేము సరైన బిల్డింగ్ లేక చాలా అవస్థలు పడుతున్నాము. అందుకని మా బిల్డింగ్ త్వరగా వచ్చేలా చేయాలని కోరుకుంటున్నాను.
నేను సర్వన్పాలెం వైస్ ప్రెసిడెంట్. గత 2 సంవత్సరాల క్రితం వెల్నెస్ సెంటర్ అనేది మా సర్వన్పాలెంలో ఏర్పాటు చేయడం జరిగిందండి. అది స్టార్ట్ చేశారే తప్ప పునాది వేసారు, పిల్లర్స్ లేపారు, కానీ ఇప్పుడు ఇంకా అది పూర్తి స్థాయిలో కన్స్ట్రక్షన్ అయితే అవ్వలేదు. అప్పటి నుంచి 2 సంవత్సరాల నుంచి ఈ MLHP madam గారు, ఆశా వర్కర్లు వీళ్ళు సపరేట్గా ఒక రూమ్ అనేది అద్దెకు తీసుకొని 2 సంవత్సరాల నుంచి వాళ్ళ సొంత డబ్బులు అద్దెకి కట్టుకుంటూ ఈ 2 సంవత్సరాల నుంచి ఇక్కడ వెల్నెస్ సెంటర్ అనేది నడిపిస్తున్నారండి. యాక్చువల్గా ఇది గవర్నమెంట్ది కాబట్టి ఇకపైనైనా గవర్నమెంట్ వారు కొద్దిగా త్వరగా స్పందించి వీళ్ళకి, మా ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారండి. కనీసం ఇక్కడ ఒకరు వస్తే, ఒకరిద్దరు వస్తే ఒకరే కూర్చోడానికి ప్లేస్ ఉంటుంది. కనీసం ఫెసిలిటీ అయితే లేదండి. దయించి ఇప్పటికైనా పెద్దలు, గవర్నమెంట్ వారు కొద్దిగా మా బాధని అంగీకరించి కొద్దిగా మాకు ఇది వెల్నెస్ సెంటర్ అనేది త్వరగా ముగించి ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నామండి.
నా పేరు కిమిడి సత్యనారాయణ, శరభన్నపాలెం పంచాయతీ సర్పంచ్ గారిని. ఇప్పుడు మన శరభన్నపాలెం గ్రామంలో చిన్న మినీ హాస్పిటల్ అన్నది ప్రస్తుతానికి లేదండి. ఇప్పుడు ప్రస్తుతానికి అద్దెలో మన MLSP గారు ప్రతి నెల అద్దె కట్టుకొని వేరే బిల్డింగ్ కాడ ఇప్పుడు రన్ అవుతుందండి. ఇప్పుడు గవర్నమెంట్ దృష్టి నేను ఒకటి పెడుతున్నాను. మన YSR హయాంలో బిల్డింగు పునాది లెవెల్లో ఉంది. అలాగ మన బిల్లులు ఆగిపోయి లేదు తెలియదు కానీ అలాగా ఉండిపోయి ప్రస్తుతానికి వీళ్ళు వేరే బిల్డింగ్లో ప్రతి నెల పే చేసి అమౌంట్ కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు. గవర్నమెంట్కి నేను మనం ఒకటే, తొందరగా ఈ బిల్డింగ్ను పూర్తిగా కట్టి మన మినీ హాస్పిటల్ కట్టి వీళ్ళకి అప్పచెప్తారని నేను కోరుకుంటున్నాను.